హలో అండి, అందరికీ నమస్కారం. కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. అందుకే ఇప్పటికీ చాలామంది ఈరోజు చేసిన తప్పుకి ఈరోజు శిక్ష పడకపోయినా ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో చేసిన తప్పుకు దేవుడు తప్పక శిక్ష విధిస్తాడు అని అంటారు. అందుకు ఉదాహరణే ఈ కథ. 100 మంది కుమారులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకసంద్రంలో మునిగిపోయి ఉన్నాడు. అదే సమయంలో పాండవులను తీసుకుని అడుగుపెట్టిన కృష్ణుడిని చూసి భోరున విలపిస్తాడు. చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుడిని కృష్ణుడు ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో కోపంతో ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుడిని నిలదీస్తాడు. అన్నీ తెలిసి కూడా సాక్షాత్తు భగవంతుడవైన నువ్వు జరిగేదంతా చూస్తూ ఉండిపోయావు. ఇంత ఘోరం జరగకుండా ఎందుకు ఆపలేదు? కావాలనే ఇదంతా జరిగేలా చేశావు. నాకు ఈరోజు పుత్ర శోకాన్ని ఎందుకు కలిగేలా చేశావు అంటూ ఆవేశంతో నిలదీస్తాడు. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు సమాధానం చెబుతూ, ఓ రాజా, ఇదంతా చేసింది నేను కాదు, జరగనిచ్చింది నేను కాదు. ఇలా జరగడానికి నీ 100 మంది కుమారులు మరణించి నీకు పుత్రశోకం కలగడానికి కారణం నువ్వే, నీ పూర్వజన్మ కర్మ అని చెబుతాడు. అంతేకాదు, ధృతరాష్ట్రుడికి గత జన్మల గురించి చెబుతూ, నువ్వు 50 జన్మల క్రితం ఒక కిరాతుడివి. ఒకరోజు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా నీకు ఏమీ దొరకలేదు. అప్పుడు ఒక అశోక వృక్షం మీద నివసిస్తున్న 2 గువ్వల జంటను వాటి గుడ్లను చూశావు. ఆ గువ్వలను చంపడానికి నువ్వు బాణం వేశావు. అవి తప్పించుకున్నాయి. ఆ గువ్వల జంట తమ కళ్ళ ముందే 100 మంది పిల్లలు అలా విచ్ఛిన్నం అవుతున్నా ఏమీ చేయలేని అసహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం నిన్ను వదలకుండా వెంటాడుతూనే ఉంది. ఈ జన్మలో ఆ పాపం నుంచి విముక్తి అయ్యి కర్మబంధం నుంచి విడిపించింది అని చెబుతాడు. అంతేకాదు, నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను శిక్షించలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పక వెంటాడుతుంది. కర్మ నుంచి ఎవరూ తప్పించుకోలేరు అని కృష్ణుడు అంటాడు. అయితే ధృతరాష్ట్రుడు కొంచెం సేపు సమాధాన పడ్డట్టు అనిపించినా మళ్ళీ కృష్ణుడిని తిరిగి ప్రశ్నిస్తాడు. కర్మ అంత వదలని మొండిదే అయితే 50 జన్మలు ఎందుకు వేచి ఉన్నట్టు, ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు. దీంతో మళ్ళీ కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, 100 మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కార్యాలు చేయాలి. నువ్వు ఈ 50 జన్మల్లో ఈ 100 మంది పుత్రులను పొందడానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. 100 మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించాక నీ కర్మ తన పని చేయడం మొదలుపెట్టింది అని కృష్ణుడు చెప్పాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తూనే కుప్పకూలిపోయాడు. మహాభారతంలోని ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, మనం జన్మజన్మలుగా సంపాదించుకున్న పుణ్యఫలాలన్నీ ఒక్క చెడ్డ పనితో తుడిచిపెట్టుకుని పోతాయి అని అర్థం.
తెలిసి చేసినా తెలియక చేసిన తప్పుకు ఎన్ని జన్మలెత్తైనా శిక్ష అనుభవించి తీరాల్సిందే కదండి. ఈ కథ మీకు నచ్చితే please like and subscribe. Thank you.